Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈ వీడియోలో వచ్చేసి 24 క్యారెట్ల బంగారం గురించి, 22 క్యారెట్ల బంగారం గురించి, 18 క్యారెట్ల బంగారం గురించి వింటాం. అసలు ఈ క్యారెట్ల బంగారం అంటే ఏంటి అంటే ఏంటంటే దాని ప్యూరిటీని ఏదైతే డిసైడ్ చేస్తుందో దాన్ని మనం 22 క్యారెట్లని, 22 అని, 18 అని అంటాం. అయితే మనము ఏ క్యారెట్ల బంగారంతో కనుక మనం బంగారం చేయించుకుంటే ఆర్నమెంట్స్ మనకి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అసలు ఏది ఏంటిది అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే నా ద్వారా మీరైతే తెలుసుకుంటారు.
బాగుంది.
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అసలు 24 క్యారెట్ల బంగారం అంటాం. 24 క్యారెట్ల బంగారాన్ని మనము ఎప్పుడు కొనుక్కోవాలి, అలాగే 24 క్యారెట్ల బంగారాన్ని ఎందుకు కొనుక్కోవాలి, మనం 24 క్యారెట్ల బంగారంతోని ఆర్నమెంట్స్ అనేవి చేయించుకోవడం అనేది కుదురుతుందా అన్నదైతే చూద్దాం. 24 క్యారెట్ల బంగారం వచ్చేసి ఎప్పుడు కొనుక్కోవాలంటే కనుక మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అలాగా పెట్టుకుంటున్నాము, కొన్ని గోల్డ్ అనేది కొన్ని అట్టు పెట్టుకుంటున్నాము బంగారం అనేది పెట్టుబడిగా అనుకున్నప్పుడు అప్పుడు 24 క్యారెట్ల బంగారాన్ని కొనుక్కోవచ్చు. అట్లాగే ఈ బంగారాన్ని మనము ఈ బంగారం కొనుక్కున్న బంగారంతో మనము ఆర్నమెంట్స్ అంటే వస్తువులు, మనకు కావాల్సిన హారమే కానీ, నెక్లెసే కానీ, బ్రాస్లెట్ అని అలాంటి వస్తువులు చేయించుకోవడం కుదురుతుందా అంటే కనుక 22 క్యారెట్ల బంగారంతో మాత్రమే మనకి వస్తువులు చేయించుకోవడం కుదురుతుంది. అంటే ప్యూరిటీ తగ్గే కొలది మనము వస్తువులు చేయించుకోవడానికి కుదురుతుంది. అంటే 24 క్యారెట్ల బంగారంతో అయితే మనము వస్తువులు చేయించుకోవడం అనేది కుదరదు. ఎందుకంటే 24 క్యారెట్ల బంగారాన్ని ప్యూరిటీ సంగతి వచ్చేసరికి 99.9% అంటే 100%లో 99.9% గోల్డే ఉంటుంది. అంటే 0.1% మాత్రమే అదర్ మెటల్స్ అనేవి యాడ్ అవుతాయి. అట్లాగా బంగారం తత్వం ఏంటంటే కనుక చాలా మెతగ్గా ఉంటుందన్నమాట. సో దాంట్లోని మనము ఎలాంటి అదర్ మెటల్స్ కలపకుండా అంటే కాపర్ కానీ సిల్వర్ కానీ అలాంటి ఏ మెటల్స్ కలపకుండా మనం ఆర్నమెంట్స్ అనేవి చేయించుకోవడం అనేది కుదరదు. ఇంకా ఏ విధమైన లోహాలు కలపనప్పుడు మనము ఆర్నమెంట్స్ చేయించుకోవడం అనేది అంత కుదరదు. అయితే 22 క్యారెట్ల బంగారంతో కనుక మనం కంపేర్ చేసుకుంటే 24 క్యారెట్ల బంగారం అనేది రేట్ అనేది ఒక గ్రాముకి వచ్చేసి మనకి 600 కాంచి 700 రూపాయల వరకు డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఆ తర్వాత 22 క్యారెట్ల గోల్డ్ విషయానికి కనుక వస్తే కనుక మనము ఆర్నమెంట్స్ చేయించుకునేవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ 22 క్యారెట్ల బంగారంతోనే చేయించుకుంటున్నాం. అంటే పర్సంటేజ్ విషయానికి వస్తే 100%లో మనకి 91.6% వచ్చేసి గోల్డ్ ఉంటుంది. మిగతా ఏదైతే మనకి 8.4% ఉందో అది అదర్ మెటల్స్ అయితే యాడ్ చేస్తారు. అంటే సిల్వర్ కానీ కాపర్ కానీ అలాగా యాడ్ చేస్తారు. అలా యాడ్ చేసిన ఈ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది 8.4% అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలాగా మనం ఏ షాప్‌లో గానీ చేపించుకున్నా, లేదంటే కొనుక్కున్నా మనం ఎప్పుడు కూడా 91.6% BIS hallmark ఉన్న వస్తువులు మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మనము ఎక్కడికెళ్ళినా సరే మళ్ళీ మనకి హాల్‌మార్క్ ఉంటుంది కాబట్టి అప్పుడు ఉన్న బంగారం ప్రైస్‌ని బట్టి మనకి అమౌంట్ అనేది వస్తుంది. మనం ఎప్పుడైనా ఎక్స్‌చేంజ్ చేసినా అలాగా మనకి అమౌంట్ అనేది డిఫరెన్స్ అనేది ఏమీ రాదు. అందుకనే మనం గోల్డ్ ఎప్పుడు కొనుక్కున్నా సరే 91.6% అనేది ఉండేలాగా BIS hallmark ఉండేలాగా చూసుకొని అయితే కొనుక్కోవాలి. అప్పుడు మనం ఏ విధంగా నష్టపోము. ఇంకా 18 క్యారెట్స్ గోల్డ్ విషయానికి కనుక వస్తే మనకి 18 క్యారెట్స్ గోల్డ్ అనేది మ్యాక్సిమం వచ్చేసి డైమండ్ జ్యువెలరీకి అయితే 18 క్యారెట్స్ గోల్డ్నే వాడతారు. ఎందుకంటే డైమండ్ జ్యువెలరీ అంటే కనుక మనకి డైమండ్ అనేసరికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. ప్లస్ దాని వెయిట్ ఏదైతే ఉందో దాని వెయిట్ని మనకి బంగారం ఇలాగ పట్టి ఉంచడానికి కొద్దిగా స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి మనకి 18 క్యారెట్స్ గోల్డ్నే వాడతారనమాట. ఈ 18 క్యారెట్స్ గోల్డ్లో ఏంటంటే కనుక మనకి 100%లో 75% మాత్రమే గోల్డ్ ఉంటుంది. మిగతా 25% ఏదైతే ఉందో అది అదర్ మెటల్స్ యాడ్ చేస్తారు, ఎందుకంటే గట్టిదనం కోసం. అందుకని మ్యాక్సిమం వచ్చేసి డైమండ్ జ్యువెలరీస్కి మ్యాక్సిమం 18 క్యారెట్స్ గోల్డ్ని వాడతారు, స్ట్రాంగ్గా జ్యువెలరీ అనేది స్ట్రాంగ్గా ఉండడం కోసం. అంటే దీంట్లో ఏంటంటే కనుక మనకి 75% మాత్రమే గోల్డ్ ఉంటుంది. మిగతా 25% ఏదైతే ఉందో అవి అదర్ మెటల్స్ అయితే ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి మనము ఏంటంటే 18 క్యారెట్స్ గోల్డ్లో మనం ఏం ప్లాన్ చేసుకోవచ్చు అంటే కనుక మనకి పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ ఏమైనా చేయించుకోవాలని ఉంది కానీ చేయించుకోలేకపోతున్నాము అనుకున్నప్పుడు మనం బంగారం రేటు కూడా బాగా పెరుగుతుంది కదా, అలాంటప్పుడు ఏదైనా సరే వడ్లానం అలాంటి పెద్ద ఐటమ్స్ అలాంటివి ఇలాగ ప్లాన్ చేసుకుంటే కనుక 18 క్యారెట్స్ గోల్డ్లో సరిపోతుంది. అది కాకుండా మళ్ళీ ఏంటంటే బీడ్స్ జ్యువెలరీస్ ఉంటాయి కదా, ఇప్పుడు చాలా వరకు బీడ్స్ జ్యువెలరీస్ చూస్తున్నాం. అలాంటి బీడ్స్ జ్యువెలరీస్ చూసినప్పుడు ఏంటంటే మనకి అక్కడ గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవ్వదు కాబట్టి ఇలాగ 18 క్యారెట్స్ గోల్డ్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా 18 క్యారెట్స్ గోల్డ్లోనే మనకి రోజ్ గోల్డ్ అని, ఎల్లో గోల్డ్ అని, వైట్ గోల్డ్ అని అలా కలర్స్ అనేవి కలర్స్ జ్యువెలరీస్ వస్తున్నాయి కదా, అదే రోజ్ గోల్డ్ అని అలాగా అవి 18 క్యారెట్స్ గోల్డ్లోనే మనకి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే కనుక మనకి కాస్ట్ విషయానికి వస్తే కనుక మనకి 24, 22 క్యారెట్స్ కాస్ట్ కన్నా కూడా తక్కువ ఉంటుంది అన్నమాట. మనం షాప్కి మనం గోల్డ్ కాయిన్ కొనడానికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కనుక మనం జ్యువెలరీ కొనడానికి వెళ్ళినప్పుడు కానీ, మనము కాయిన్ కొంటున్నామంటే కనుక 24 కొన్నా 22 కొన్నా పర్వాలేదు. ఎందుకంటే మనము పెట్టుబడిగా అంటే దాని మీద ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అలా కొనుక్కుంటున్నప్పుడు అప్పుడు మనము మన బడ్జెట్ని బట్టి ఏ 24 కొనుక్కున్నా లేదా 22 కొనుక్కున్నా పర్వాలేదు. అలా కాకుండా మనము ఏదైనా ఆర్నమెంట్ చేయించుకుంటున్నాము అనుకోండి, ఆ విషయంలో మాత్రం మనం ఖచ్చితంగా ఎలక్ట్గా ఉండాలి. మనం చేయించుకున్న ఆర్నమెంట్ 22 క్యారెట్స్లో చేస్తున్నారా లేదా, దాని మీద హాల్ మార్క్ ఉందా లేదా అన్నది అయితే చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య బాగా బంగారం అనేది ధరలు పెరుగుతుంది కాబట్టి గోల్డ్ షీట్ జ్యువెలరీ అనేది బాగా పాపులర్ అవుతుంది.
కానీ మనము ఇలాంటి గోల్డ్ షీట్ జ్యువెలరీ అని కానీ, లేదంటే కనుక అవి సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వస్తుందన్నమాట. ఆ జ్యువెలరీ కానీ అలాంటివి కొనడం వల్ల నా ఉద్దేశం ఏంటంటే కనుక మనీ అనేది కొద్దిగా వేస్ట్ చేస్తున్నట్టే. మనము ఒక 10,000కి మనకి ఒక గాజులు వస్తున్నాయి, లేదంటే కనుక ఒక హారం వస్తుంది అని చెప్పి కొంటున్నాం. కానీ ఆ 10,000 పెడితే ఒక గ్రామ్ బంగారం వస్తుంది కదా అని చెప్పి కొనుక్కోవచ్చు. అంతేగాని మనము ఈ గోల్డ్ షీట్ జ్యువెలరీ మీద మనీ అనేది ఇన్వెస్ట్ చేయడం అనేది నా ఉద్దేశంలో అయితే ఖచ్చితంగా వేస్టే. తర్వాత మనము బంగారం ఏం కొనగలుగుతాంలే, మనం దాని బదులు మనకి నచ్చినవి 1 గ్రామ్ జ్యువెలరీలోని 1 గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, దాంట్లోని మనము ఏదైతే అది కొనుక్కోవచ్చు అని చెప్పేసి అలాగ ఒపీనియన్కి వచ్చి అట్లాగా 1 గ్రామ్ గోల్డ్ అని గోల్డ్ షీట్ జ్యువెలరీ అని కొని డబ్బులు అయితే వేస్ట్ అయితే చేయొద్దు. మన దగ్గర ఎన్ని వేలు ఉంటే అన్ని వేలు అలా పక్కన పెట్టుకొని అలా 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.